పప్పు ఆవకాయ అంటే చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, ఇష్టం లేని వాళ్ళు అంటూ దాదాపు అసలు ఉండరు కదా. అలాగే పప్పులో చాలా రకాలు ఉంటాయి కాబట్టి పప్పు అంటే ముద్దపప్పు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ముద్దపప్పులకి ఈ మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇదే బెంగళూరుకాయ అంటారు, లేదంటే అంటు మామిడికాయ అంటారు అనమాట. మేమైతే అంటు మామిడికాయ బెంగళూరుకాయ అంటూ ఉంటాము. దీన్ని తొక్క తీసేసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలు తీసుకొని మిక్సీలో అయితే ఒక్క రౌండ్ వేసుకుంటే కనుక అదేంటంటే మరీ పేస్ట్ అవ్వకూడదు, చిన్న చిన్న ముక్కలు తగులుతూ ఉంటాయి అన్నమాట. మామూలుగా ఇది రోట్లో దంచుకొని చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అలాగే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని చేసుకుంటారు, లేదంటే కనుక తురిమి కూడా వేసుకుంటారు అనమాట. నేనైతే మిక్సీలో వేసి జస్ట్ ఒక రౌండ్ వేసుకున్నాను అనమాట. అది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అయితే కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. అందులో వచ్చేసి కొన్ని ఎండుమిర్చి వేసి బాగా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసానండి. స్టవ్ ఆపేసిన తర్వాత అందులో చల్లారిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా, జస్ట్ ఒక రౌండ్ అనండి. ఇది వేసిన ఒక రౌండ్ వేస్తే చాలు, మనకి ఇలా అవుతుందన్నమాట. ఇలా అయిన తర్వాత అది ఆయిల్లో వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులో అయితే మనకు రుచికి తగ్గట్టు ఉప్పు, పసుపు, అలాగే ఆవాలు, మెంతులు వేయించి పొడి కొట్టి పెట్టుకున్నాను అనమాట. ఆ పిండి వేసి అలాగే రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలి. వీటి అన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. అవి కలుపుకున్న తర్వాత నేనైతే కన్నా మామిడికాయ పచ్చడి అంటే కొంచెం ముక్కలు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మామిడికాయ ముక్కలు చూడండి చాలా సన్నగా కట్ చేశాను అనమాట. నేను చాకుతోనే చాలా సన్నగా కట్ చేశాను. ఆ మామిడికాయ ముక్కలు అందులో వేయాలన్నమాట. అవి కూడా వేసి బాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది అయితే నేను మరీ ఎక్కువగా అయితే వేయలేదు, ఎందుకంటే చాలు మనకు మామిడికాయ అనేది మిక్సీ కొట్టాము, మనం అన్నంలో కలుపుకోవడానికి కూడా చక్కగా వచ్చేస్తుంది. మరీ ఎక్కువ ఆయిల్ ఎందుకు లేని తగ్గించాను. మీకు ఇష్టమైతే మీరు ఇంకా కాస్త ఆయిల్ వేసుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా పికిల్స్కి వాడే ఆయిల్ వచ్చేసి మేమైతే కనుక ఎక్కువగా మేము నువ్వుల నూనె వాడతాం అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. అసలు పోపు వేసేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే మామిడికాయ పచ్చడి అనమాట. ఇదైతే నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం ఒక 15-20 డేస్ వరకైనా పాడవదు, చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చడి ఇక పక్కన పెట్టేసాను. 15-20 డేస్ వరకు ఉంటుంది కాబట్టి ఈరోజు నేను చేస్తున్న పప్పు ముద్దపప్పు అనమాట. ముద్దపప్పుకి అయితే కందిపప్పు చక్కగా కడిగేసి 1 అవర్ నానబెట్టేసి పప్పునైతే చక్కగా ఉడికిచ్చేస్తున్నాను. ఉడికించే ముందు అందులో వచ్చేసి కొంచెం సాల్ట్ వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసాను అనమాట. చూడండి చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిపోయిన పప్పును పప్పు గుత్తి తీసుకొని ఇంకా చక్కగా బాగా మెదుపుకోవచ్చు అనమాట. ముద్దపప్పు అంటే చాలామంది చాలా గట్టిగా చేస్తూ ఉంటారు. ఇక్కడైతే నేను మరీ గట్టిగా అయితే చేయట్లేదు, ఎందుకంటే పిల్లాడు బాగా ఈ విధంగా ఉంటే మా అబ్బాయి అయితే కొంచెం బాగా తింటాడనమాట. అది పక్కన పెట్టేసిన తర్వాత పోపు కోసం వచ్చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేసిన తర్వాత అందులో ఆవాలు, జీరా, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసి స్టవ్ ఆపేసాను అనమాట. ఇందులో చాలామంది ముద్దపప్పు అంటే ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేయకపోవచ్చు, కానీ నేను వేస్తే బాగుంటుంది. మళ్ళీ అస్సలు ఎండుమిర్చి ఏం లేకంటే బాగుండదని చెప్పేసి నేనైతే ఒక 2 ఎండుమిర్చి అయితే వేసాను. చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళం కూడా మనం కూడా చక్కగా ఎవరైనా తినచ్చు, చాలా బాగుంటుంది. చాలామంది అయితే ఎండుమిర్చి వేయరు, నేనైతే వేసాను అనమాట. అందులో కరివేపాకు కూడా వేసాను. ఇది కూడా అంతేనండి, ఇంకా అయిపోయింది. చాలా ఈజీ కదా ముద్దపప్పు కూడా. మా అబ్బాయికి అయితే ముద్దపప్పు అంటే చాలా ఇష్టము. దాంట్లోకి కాస్త నెయ్యి వేయాలి, కానీ నెయ్యి వేయాలంటే మా అబ్బాయికి ఒక పెద్ద స్టోరీ ఉందండి. ఇంట్లో అయితే మాత్రం నెయ్యి అనేది వేడి చేయకూడదు అనమాట. చూసారు కదా, ఒక ప్లేట్లో వేడి వేడి అన్నం పెట్టాను. వేడి వేడి అన్నం మీదే పప్పు వేసాను. ఇప్పుడు అక్కడ నెయ్యి వేస్తాను అనమాట. నెయ్యి ఏది గడ్డగా ఉన్న నెయ్యే వేస్తాను, ఎందుకంటే అన్నం వేడిగా ఉంది కాబట్టి కరిగిపోతుంది. కానీ కప్పులో వేసి నెయ్యి వేడి చేస్తే మాత్రం మా అబ్బాయి అయితే మాత్రం అస్సలు ఇంట్లో ఉండడండి, బయటికి వెళ్ళిపోతాడు, పారిపోతాడు. అసలు నెయ్యి స్మెల్ అంటేనే ఎందుకో ఉండడు. కానీ నెయ్యి తినేది మాత్రం అన్ని దాంట్లో తినడు, కానీ ఇలా పప్పులో అలాగే కడప కారం దోశలో మాత్రం నెయ్యి తింటాడు. నెయ్యితో చేసిన స్వీట్లు కానీ ఇంకా వేరే వాటికి తినడు. అందుకే నెయ్యి అయితే నేను అసలు వేడి చేయను, వేడి వేడి అన్నంలో కలిపేస్తాను అనమాట. ఇలా ముద్దపప్పు వేసి అన్నం అంతా నెయ్యి వేసి బాగా కలుపుకొని అందులో మళ్ళీ కొంచెం రుచికి తగ్గట్టు పైన కొంచెం మామిడికాయ కలిపి మా అబ్బాయికి అయితే ఇచ్చేసాను. ఇక నాకైతే చూడండి ముద్దపప్పు, మామిడికాయ పచ్చడి, అందులో నంజుడి కోసం 2 ఆనియన్స్. చాలామంది ముద్దపప్పు చేసుకుంటే పచ్చి పులుసు కాంబినేషన్గా తింటారనమాట. అందుకే నాకు కూడా ఆనియన్స్ అంటే ఇష్టము, అందుకే ఆనియన్స్ వేసుకున్నాను. ఈ ముద్దపప్పు మామిడికాయ పచ్చడి మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.